తాండూరులోని సాయిపూర్ ట్రైబల్స్ వెల్ఫేర్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్తో అస్వస్థతకు గురైన విద్యార్థులను పరామర్శించేందుకు వికారాబాద్ మీదుగా తాండూరు వెళ్తున్న మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, సత్యవతి రాథోడ్లను.
వికారాబాద్ జిల్లా కేంద్రంలోని మర్రి చెన్నారెడ్డి విగ్రహం దగ్గర పోలీసులు అడ్డుకున్నారు. హాస్టల్ దగ్గరకు వెళ్లడానికి అనుమతి లేదని నిరాకరించారు. దీంతో ప్రభుత్వం పోలీసుల తీరుకు నిరసనగా స్థానిక బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలతో కలిసి వారు మర్రి చెన్నారెడ్డి విగ్రహం దగ్గరే రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి media తో మాట్లాడుతూ, మేము హాస్టల్ దగ్గరకు వెళ్తే మీ బండారం బయటపడుతుందని భయపడుతున్నారా అని ప్రభుత్వ పెద్దలను ప్రశ్నించారు. ఈ మధ్య ఈ సందర్భంగా మాజీ మంత్రి మహేశ్వరం సబితా ఇంద్రారెడ్డి media తో మాట్లాడుతూ, మేము హాస్టల్ దగ్గరకు వెళ్తే మీ బండారం భయపడుతుందని భయపడుతున్నారా అని ప్రభుత్వ పెద్దలను ప్రశ్నించారు. ఈ మధ్య గురుకులాల్లో వరుసగా ఫుడ్ పాయిజన్ సంఘటనలు జరగడం వెనుక ప్రభుత్వ వైఫల్యం ఉందని అన్నారు. జగిత్యాలలో నలభై ఎనిమిది మంది పిల్లలు అస్వస్థతకు గురయ్యారని, రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందో ఈ సంఘటనల ద్వారా అర్థం చేసుకోవాలని తెలిపారు.
ఎందుకంటే ఈరోజు సాయిపూర్లో హాస్టల్లో పిల్లలకు విషాహారం తిని వాళ్ళకు ఫుడ్ పాయిజనింగ్ అయిపోయి సిక్ అయిపోయిందని టూ డేస్ బ్యాక్ పేపర్లో చూసాను. సరే, టూ డేస్ తర్వాత సెట్ అయ్యిందిలే అని అనుకున్నాను. కానీ ఈరోజు మార్నింగ్ పేపర్లో ఫోటో చూసాను, తల్లిదండ్రులకు కూడా నో ఎంట్రీ. అంటే వాళ్ళ పిల్లలను చూసుకోవడానికి, వాళ్ళ పిల్లలు సిక్ అయ్యిందని తెలిసినప్పుడు తల్లిదండ్రులను చూసుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు అన్నప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా మాకు బాధ్యత ఉంటుందా ఉండదా? మీరు తల్లిదండ్రులను అలౌ చేయనప్పుడు కనీసం మేమైనా కనీసం వెళ్ళి చూసి వాళ్ళకు భరోసా కల్పించి ఏం జరిగిందని కనుక్కోవాల్సిన అవసరం ఉంది. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఈరోజు మేము ఇక్కడ వికారాబాద్కి ఎంటర్ కాగానే, నాకు తెలియదు చనుగొమ్ముల దగ్గరనే మమ్మల్ని ఆపాలనుకున్నారని నాకు కూడా తెలియదు. కానీ ఈ రోడ్ ఎంబడి ట్రాఫిక్ తక్కువ ఉంటుంది అని చెప్పి నేను ఈ రోడ్ ఎంబడి సిద్ధులూరు రోడ్ ఎంబడి వస్తే ఇక్కడ మమ్మల్ని ఆపేశారు. అసలు ఎందుకు ఆపారు అనేది ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నాను. అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ఒక రూలు, అధికార పక్షంలో ఉన్న వాళ్ళకి ఒక రూలా? ఈరోజు మమ్మల్ని అలో చేయండి కలెక్టర్ గారు, మేము పోయి పిల్లలను చూసి వస్తామంటే ప్రోటోకాల్ వర్తించదు మేడం అంటున్నారు. ప్రోటోకాల్ అంటే నేను ఎమ్మెల్యేని, ఎక్స్ మినిస్టర్ని, తను ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ గారు, ఎక్స్ మినిస్టర్ గారు, అంటే ఏం ప్రోటోకాల్ కావాలి? ఒక గిరిజన బిడ్డగా తను వచ్చింది, గిరిజన హాస్టల్ తల్లిగా చూడడానికి వచ్చింది. అదేవిధంగా తను ఆ శాఖ నిర్వహించింది కాబట్టి అక్కడ ఉన్న పరిస్థితులు తెలుసు కాబట్టి చూడడానికి వచ్చినప్పుడు ఏం ప్రోటోకాల్ కావాలి కలెక్టర్ గారికి? అంటే ఎమ్మెల్యే గారి తమ్మునికి ఏం ప్రోటోకాల్ ఉంటుంది, మాకేం ప్రోటోకాల్ లేదు. నిన్న కాక మొన్న ఎమ్మెల్యే గారి తమ్ముడు పోయి చూసి వస్తాడు, ఆయన ప్రోటోకాల్ ఉంటుంది, కానీ మాకు ప్రోటోకాల్ ఉండదు. మొన్న అలా ఉండాలన్నప్పుడు మరి మా వాళ్ళు కూడా అక్కడ లోకల్లో తాండూరులో ఉన్న వాళ్ళు, తాండూరులో పుట్టిన వాళ్ళే రావాలంటే నేను తాండూరులో పుట్టిన దాన్నే, ప్రో ప్రోటోకాల్ ప్రకారం రాజకీయంగా ప్రోటోకాల్ వర్తించదేమో నాకు, కానీ మరి నేను తాండూరులో పుట్టిన దాన్ని. మరి అట్లా అక్కడ పుట్టిన వాళ్ళకే ఇస్తామంటే అక్కడ పుట్టిన వాళ్ళకి అట్లా నన్ను వస్తాం. మరి ఎమ్మెల్యే గారు తమ్ముడైతే విజిట్ చేయొచ్చు అంటే మేము విజిట్ చేయొద్దట. అధికారి అధికార పార్టీకి సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్లు విజిట్ చేయొచ్చట, మేము విజిట్ చేయొద్దంట. ఇదే ఎక్కడ న్యాయం? ఎందుకు ఉలిక్కి పడుతుంది ప్రభుత్వం? మేము పోయి చూస్తే మీ బండారం బయటపడుతుందనా? హాస్టల్లో ఉన్న పరిస్థితులు బయటపడతాయనా? గత సంవత్సరం నుండి రాష్ట్రంలో ఎంతో మంది హాస్టల్ పిల్లలందరూ కూడా సిక్ అయిపోయి హాస్పిటల్ చుట్టూ, నిన్న కాక మొన్న జగిత్యాలలో చూసాం, అక్కడ హాస్టల్లో ఫుడ్ పాయిజనింగ్ అయి పిల్లలు హాస్టల్ హాస్టల్లో బారిన పడ్డారు.
దాదాపుగా నలభై ఎనిమిది మంది పిల్లలు ఈరోజు ఫుడ్ పాయిజనింగ్ అయి ఈ గురుకుల హాస్టల్స్లలో చనిపోయినట్టు సిగ్గుతో తలంచుకోవాలి. ప్రభుత్వం రివ్యూ చేసుకోవాలా, సెట్ చేయాలా, ఏం జరుగుతుంది అనేది. అది గాలికి వదిలేసి మేము వెళ్తాం చూస్తామంటే మమ్మల్ని కట్టడి చేయడం అనేది వాళ్ళు వాళ్ళ ది దివాలు కోరతనానికి నిదర్శనం ఇది ప్రభుత్వం. ఎందుకంటే ప్రభుత్వం స్పందించాల్సింది పోయి, స్థానికంగా ఉన్న వాళ్ళు పోయి చూడాల్సింది పోయి, పోనీ నిన్న రూలింగ్ పార్టీకి సంబంధించిన చైర్మన్లు పోయి ఉన్నారంటే అక్కడ ఏం మాట్లాడారు? ఫుడ్కి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటామనో లేకపోతే హాస్టల్ ఉన్న పిల్లలకి హాస్పిటల్ వసతి కల్పిస్తామనో చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ కలెక్టర్ గారికి నేను సూటిగా ఒకటే అడుగుతున్నాను, పిల్లలు సిక్ అయి ఉంటే తాండూరులో హాస్పిటల్ ఉంది, వికారాబాద్లో హాస్పిటల్ ఉంది, ఎందుకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వకుండా హాస్టల్లో ఎందుకు ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు కలెక్టర్ గారు? ఈ ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానం చెప్పాలి మాకు. ఎందుకంటే హాస్పిటల్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించాల్సింది పోయి ఒక సర్జన్ అక్కడ పెట్టి మేము ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నామని చెప్తా ఉన్నారు. ఎందుకు హాస్టల్లో ట్రీట్మెంట్ ఎందుకు ఇప్పిస్తున్నారు, హాస్పిటల్లో ఎందుకు ఇప్పించలేకపోతున్నారు అనేది మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరైనా సిక్ అయినా హాస్పిటల్ వెళ్తాం, అక్కడ చాలా మంది పిల్లలకి సెలైన్ బాటిల్స్ హాస్టల్లోనే ఎక్కిస్తున్నారని మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. పోయి చూస్తే తప్పేముంది? మేము కూడా మీకు సలహా ఇస్తాం కదా బాబు, కాదు హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్తాం కదా, వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడతాం, పిల్లలకు కూడా ధైర్యం ఇస్తాం. అది గాలికి వదిలేసి మమ్మల్ని కట్టడి చేయమనేది భావ్యం కాదు. నిన్న మాట్లాడుతూ చైర్మన్లు ఏమంటారు, కార్పొరేషన్ చైర్మన్లు నిన్న మాట్లాడుతూ ఫుడ్ పాయిజనింగ్కి బీఆర్ఎస్ పార్టీ కారణం, కుట్ర చేస్తుంది అంటారు. ఇంతకన్నా సిగ్గుమాలిన మాట మాట్లాడితే ఏమన్నా అర్థం ఉందా? ఇంత మరీ ఇంత మాట్లాడితే ప్రభుత్వం మీది, అధికారులు మీ వాళ్ళు, అక్కడ చూడాల్సింది మేనేజ్మెంట్ చూడాల్సిందంతా మీరు, మీరు గాలికి వదిలేసి ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్న ప్రవీణ్ మీద మాట్లాడుతూ ఉన్నారు. ఇది నిజంగా తలంచుకోవాల్సిన విషయం. వాళ్ళు సరిగ్గా చూడలేక వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళు చేయాల్సిన అసమర్థతని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మీద నింద మోపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
వాళ్ళ అసమర్థతను ఎస్టీ గర్ల్స్ హాస్టల్లో గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయి దాదాపు ముప్పై ఆరు ముప్పై ఏడు మంది ఆడపిల్లలు చాలా మరి వాళ్ళ ఫుడ్ పాయిజన్ అయింది. వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. వారంతా ఆందోళన చెందుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు స్థానికంగా ఉండే అధికారులు, కలెక్టర్ గారు వాళ్ళందరూ చొరవ తీసుకొని వాళ్ళ హాస్పిటల్కు చూపిస్తా ఉన్నారు. మొన్న చూపించారు, కానీ వాళ్ళ ఆరోగ్యం ఇంకా ఆందోళనకరంగా ఉంది. హాస్పిటల్లో ఉంటే అందరూ వచ్చిపోతున్నారని వాళ్ళని హాస్టళ్లలో పెట్టి అక్కడే సెలైన్లు పెట్టి అక్కడ డాక్టర్లు పెట్టిండ్రు. వాళ్ళని పరామర్శిద్దాం, చూసిపోదామని చెప్పి గౌరవ మాజీ మంత్రి గారు, ఈ ప్రాంత బిడ్డ, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన సబితా ఇంద్రారెడ్డి గారు, అలాగే నేను గిరిజన శాఖ మంత్రిగా మరి గతంలో పనిచేశాను. ఒకసారి ఇద్దరం ఆడపిల్లలు ఆడపిల్లలు కాబట్టి మహిళలై ఉండి వాళ్ళని చూసిపోదామని బయలుదేరి వచ్చాము. కానీ అన్యాయంగా మమ్మల్ని ఇక్కడ వికారాబాద్లోనే పోలీసులు అడ్డుకుంటున్నారు. అక్కడ పోవటానికి పర్మిషన్ లేదు అని చెప్తున్నారు. మేము అక్కడికి పోతే శాంతి భద్రతలు విఘాతం ఏర్పడుతుందని చెప్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
పిల్లలు ఇప్పుడు ఆనే ఉన్నారు, పక్కన పిల్లలతో మాట్లాడిస్తాను.
ఎందుకంటే ఘటన జరిగి నాలుగు రోజులు అయింది. మూడు రోజులుగా పిల్లలు ఆందోళనలో ఉన్నారు. ప్రభుత్వం అన్నీ అక్కడ సమకూర్చి ఉంటే వాళ్ళ తల్లిదండ్రులను కూడా అలౌ చేయట్లేరు. వాళ్ళ కడుపు కోత ఎంత ఇబ్బంది ఉంటుంది, ఎంత బాధ ఉంటుందో అర్థం చేసుకోకుండా వాళ్ళని కూడా పక్కన పెట్టారు. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్లను వాళ్ళతో వచ్చిన ముప్పై నలభై మంది మందిని అందులో అలౌ చేశారు. వాళ్ళు చూసిపోయి కలెక్టర్కో అధికారులకో ఒక డైరెక్షన్ ఇచ్చి వాళ్ళని మంచిగా చూసుకోమని ఆదేశాలు ఇవ్వకుండా రాజకీయ విమర్శలు చేసిపోయిండ్రు. తల్లిలాగా కాపాడుకున్న సబితా ఇంద్రారెడ్డి గారు కానీ, గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేశాను నేను, ఒక గిరిజన మహిళను. వారు ఇప్పుడు శాసనసభ్యులు, నేను శాసన మండలి సభ్యురాలిని. మా ఇద్దరికి పోవటానికి ప్రోటోకాల్ లేదు. ఒక తల్లి ప్రేమతో పోతున్న వాళ్ళకి ప్రోటోకాల్ అవసరమా? ప్రోటోకాల్ అంటే మీ దృష్టిలో ఏంటి అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మీ చైర్ కార్పొరేషన్ చైర్మన్లు ఎక్కడో గాలికి వచ్చిన కార్పొరేషన్ చైర్మన్లకు ప్రోటోకాల్ ఉంటుంది. ప్రజల ఓట్లతోని గెలిచి వచ్చి వారు ఐదు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఈ ప్రాంతంతో అనుబంధం ఉన్న మంత్రిగా పనిచేసిన సబితా ఇంద్రారెడ్డి గారు పదిహేను ఏళ్ళు వారు మంత్రిగా పనిచేశారు.
చేయి నొప్పి వస్తుంది.
ఇవాళ ఎమ్మెల్యేగా ఉన్నారు, వారికి లేని ప్రోటోకాల్ మరి మీ చైర్మన్లకు ఎట్లా వచ్చింది?
నువ్వు వెనక్కుంటే చెప్పు, ముందుకు రావాలి.
వారు రాజకీయ విమర్శలు చేస్తే సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత దానికంటే ఎక్కువ ఆడపిల్లలకు ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని, ఒక ధైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మా పైన ఉంది. అందుకనే కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కోరుతా ఉన్నాం. ఫోన్లో అడిగితే అక్కడ శాంతి భద్రతలకు విఘాతం ఏర్పడుతుంది అని చెప్తున్నారు. ఈ ఎస్పీ గారిని, ఇంతమంది పోలీసులను అడుగుతా ఉన్నాం. మేమిద్దరం మహిళా ప్రజాప్రతినిధులు అక్కడికి పోతే అక్కడ ఎవరైనా ఇబ్బంది లేకుండా చూసుకునే శక్తి కానీ సామర్థ్యం మీకు లేకపోతే మీరు రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా కాపాడుతారు? ఏ విధంగా రాష్ట్రంలో మరి రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా శాంతి భద్రతలు కాపాడుతారు? ఇద్దరిని కాపాడలేని వాళ్ళు అక్కడ ఆడపిల్లల్ని చూడనీయకుండా మీరు అడ్డుకుంటే మీకు సిగ్గనిపించట్లేదా? నిజంగా ఇటువంటి పాలన ఎక్కడైనా చూసామా? ఇంత దౌర్భాగ్యం ఎక్కడైనా చూసామా? ఎక్కడికి పోనీయరు, ప్రతి దగ్గర అడ్డుకుంటున్నారు. ఆడపిల్లల దగ్గరికి పోతే అడ్డుకుంటారు.